Hello friends, welcome to my channel SumaCooking. ఈరోజు సండే నేనేం ప్రిపేర్ చేసుకున్నానో చూపించేస్తానండి. సండే రోజు అయితే ఈరోజు నేను ఒక చిన్న నాన్ వెజ్ తాళి అయితే ప్రిపేర్ చేశానండి. సింపుల్గా చేసేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మినపవడలండి. ఇంకా మినపవడలు అలాగే మటన్ కర్రీ. ఈరోజు మీరేం ప్రిపేర్ చేసుకున్నారో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మినపవడలు అలాగే చికెన్ కర్రీ. ఇంకా మటను చికెను ఉన్నాక చేపల కూర ఎందుకు అని చెప్పేసి ఫిష్ అయితే నేను చక్కగా ఫ్రై చేశానండి. ఎక్కువ ఆయిల్ లేకుండా కొద్దిగా ఆయిల్తోనే తవ్వ ఫ్రై అయితే చేసేసుకున్నాను. చాలా బాగా కుదిరినాయండి. ఫిష్ ఫ్రై కూడా సూపర్ టేస్టీగా ఉన్నాయి. చూసారు కదా. ఇంకా ఇవన్నీ ఉన్నాక స్వీట్ కూడా ఉండాలి కదండి. సేమియా కేసరి అయితే ప్రిపేర్ చేశాను అన్నమాట. సేమియా కేసరిలో నేను ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదండి. చక్కగా నెయ్యిలో వేయించేసుకొని సేమియా కేసరి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇన్ని ఉన్నాక మనకు చికెన్ బిర్యానీ లేకపోతే ఎలా చెప్పండి. చక్కగా చికెన్ దమ్ బిర్యానీ అయితే చేసుకున్నాను. ముక్క కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుందండి. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. చూసారు కదా. ఇక్కడ నేను అన్నీ ఒక పెద్ద ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. తర్వాత అయితే చికెన్ బిర్యానీని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. చక్కగా ఇలా అన్నీ సర్వ్ చేసుకొని పిల్లలకు చూపిస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు కదండి. చక్కగా చికెన్ ఫ్రై అలాగే మటన్ కర్రీ, ఇంకా చేపల ఫ్రై, చికెన్ బిర్యానీ. చూసారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. చక్కగా నేను చికెన్ బిర్యానీ మీద వేయించిన చేప ముక్కలను అలా అయితే డెకరేట్ చేసుకున్నానండి. అలాగే నిమ్మకాయతోనైతే సర్వ్ చేశాను అన్నమాట. ఇంకా వేడి వేడిగా పిల్లలకు పెట్టేస్తే ఎంజాయ్ చేస్తూ తింటారండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో చికెను, మటను, వడలు అలాగే సేమియా కేసరి, ఫిష్ ఫ్రై, చికెన్ బిర్యానీ. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఈరోజు మీరేం ప్రిపేర్ చేసుకున్నారో నాకు కామెంట్ మాత్రం చేసేయండి. ఈరోజు చేసుకున్న వంటలన్నీ చాలా బాగా కుదిరినాయండి. చేపల ఫ్రై అయితే సూపర్గా వచ్చింది, క్రిస్పీగా ఉందండి. ముక్క కూడా ఎక్కువ ఆయిల్ లేకుండా చక్కగా ఫ్రై అయిపోయింది. తవ్వ ఫ్రై చేసుకున్నానండి కొద్దిగా ఆయిల్తోనే. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.